నమస్తే, SR seven TV news కి స్వాగతం.
తంబళ్లపల్లి వైయస్సార్ సిపి విస్తృత సమావేశం. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తంబళ్లపల్లిలో నిర్వహిస్తున్న తంబళ్లపల్లి నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో భాగంగా బాబు షూరిటీ మోసం గ్యారంటీకి విచ్చేసిన వైయస్సార్సీపీ నాయకులు మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ సుఖవాసి బాలసుబ్రహ్మణ్యం గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యాయులకు ఇచ్చినటువంటి హామీలను కూడా నెరవేర్చలేని స్థితిలో ఈ కూటమి ప్రభుత్వం ఉందని తెలియజేశారు. జగన్మోహన్ రెడ్డి ఇంటింటికి బియ్యం పంపిణీ చేశారు, కానీ ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు రేషన్ బియ్యం సరిగ్గా ఇచ్చే స్థితిలో కూడా లేదని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి వైయస్సార్సీపీ జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు మరియు వైయస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వేదికను అలంకరించిన పెద్దలు, నాయకులు, కార్యక్రమానికి విచ్చేసినటువంటి మదనపల్లె అసెంబ్లీ నియోజకవర్గ కార్యకర్తలకు, నాయకులకు, మహిళలకు, పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలుసు. మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు చెప్పుకోవడమే కాదు, అవతల వాళ్ళు ప్రజలను ఏ విధంగా మోసం చేశారనేది కూడా మనం గ్రామాలకు పోయి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలమైంది. సమాజంలో ఏ వర్గం సంతృప్తికరంగా ఉంది అని మనం గ్రామాల్లో ప్రజలను అడగాల. ఈ ప్రభుత్వం పట్ల ఎవరే కానీ సంతృప్తికరంగా లేరు, అందరూ మోసపోయినారు. ఈ ప్రభుత్వం ప్రతి ఒక్కరిని మోసం చేసింది. ఆ మోసపోయిన వాళ్ళల్లో నేను కూడా ఒకడిని. అందుకే నేను పార్టీకి రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డి గారి అడుగుజాడల్లో నడుద్దామని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరినానని చెప్పి ఈ సందర్భంగా మీకు చెప్తున్నా. మదనపల్లెకు ఒక రాజకీయ చరిత్ర ఉంది. ఇక్కడ గతంలో కార్మిక ఉద్యమాలు నడిచినాయి. స్పిన్నింగ్ మిల్లుల్లో ఎంతో మంది కార్మికులు మదనపల్లి పట్టణంలో సేవలు అందించినారు. ఈరోజు చేనేత కార్మికులు మదనపల్లిని కేంద్రంగా తీసుకొని సేవలు అందిస్తున్నారు.
ప్రపంచంలో ఎక్కడికి పోయినా కార్మికుల పని దినాలు ఎనిమిది గంటలే ఉంటాయి. భారతదేశంలో ఎక్కడికైనా పోండి, ప్రపంచంలో ఎక్కడికైనా పోండి, కార్మికుల పని గంటలు ఎనిమిది గంటలే. చాలా మందికి తెలియకుండా ఈ మధ్యన దొంగచాటుగా కార్మికుల పని గంటలు పెంచుతూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవో తీసుకొచ్చింది. కార్మికుల పని గంటలను తొమ్మిది గంటలుగా పెంచినారు. ఉదయాన్నే కార్మికులు అనే వాళ్ళు ఇంటి దగ్గర బయలుదేరితే ఈ ట్రాఫిక్ లో కానీ వాళ్ళ కుటుంబ అవసరాలు కానీ పోంగా వాళ్ళు ఎనిమిది గంటలకు మించి ఏ విధంగా పని చేయాలి? కేవలం కార్పొరేట్ సంస్థలతో కుమ్మక్కై ఈ ప్రభుత్వం ఈ విధంగా కార్మికులకు అన్యాయం చేసే కార్యక్రమం చేపట్టింది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించేటప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా టీచర్లంతా ఉద్యమం చేసినారు. ఎన్టీ రామారావు గారు ఆ రోజు రాష్ట్రంలో రెండు రూపాయలకు కిలో బియ్యం ప్రవేశపెట్టారు. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇంటింటికి చేర్చేదానికి ఆటోల ద్వారా ప్రజలకు తీసుకుపోయేదానికి ఆటోలు పెట్టినారు. ఈ రోజు ఆటోలు రద్దు చేసింది ప్రభుత్వం. తెలుగుదేశం ప్రభుత్వం ఆటోలు బియ్యం ఇంటి దగ్గరికి రాకుండా రద్దు చేసి ప్రజలకు ఏం మేలు చేయాలని ఈ ఏ ఉద్దేశంతో మీరు చేసినారని నేను తెలుగుదేశం ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాను. ఈ రోజు మనం గ్రామాలకు ఈ కార్యక్రమం కోసం పోతే మీరు ప్రజలను అడగండి, వాళ్ళు డీలర్ల ఇళ్ల దగ్గరికి పోయి క్యూ కట్టి ఎంతసేపు వాళ్ళు వేచి చూడాల్సి వస్తుంది, ఎన్ని గ్రామాలలో ఇబ్బందిగా ఉందో మీరంతా గమనించి ప్రజలకి విషయాలు వివరించి చెప్పాలా. ఇదే విధంగా కరెంటు బిల్లులు, ఏ కరెంటు బిల్లు చూసుకున్నా కూడా నూరు నుంచి నూట యాభై రూపాయలు మనకు బిల్లులు ఎక్కువ వస్తున్నాయి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరితోనో కుమ్మక్కైపోయి కరెంటు బిల్లులు పెంచినారని చెప్పి మీరు ప్రచారం చేసినారు. ఈ రోజు మీరు ఎవరితో కుమ్మక్కయ్యి కరెంటు బిల్లులు పెంచినారని చెప్పి నేను తెలుగుదేశం ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతాడా, మీరు ప్రజలకు సమాధానం చెప్పాలా? ఈ విధంగా చెప్పుకుంటూ పోతే దాదాపు వందకు పైగా మోసాలు ప్రజలకు చేసింది ప్రభుత్వం. దీన్ని మనం వాడవాడలా ప్రజల తిరిగి చెప్పాలా. రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ బలంగా ఉంది. ఎక్కడా లేని విధంగా మనం మూడు అసెంబ్లీ స్థానాలు గెలిచినాం కాబట్టి మనం తిరగాల్సిన అవసరం లేదు, మన క్యాడర్ ఉంది అని అనుకోకుండా మనం గ్రామాలకు పోయి ఈ జరిగిపోయిన మోసాలన్నీ ప్రజలకు వివరించి చెప్పి వాళ్లను కార్యోన్ముఖులను చేసి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ జెండా మదనపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో ఎగరేయాలని చెప్పి నేను కార్యకర్తలందరినీ కోరుకుంటూ, అందుకు పెద్దలు చెప్పినట్లు కార్యకర్తలను గుర్తించే కార్యక్రమంలో తొలి అడుగు మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కార్యాలయంలో పిలిపించుకొని మాట్లాడినారు. కార్యకర్తలకు గుర్తింపునిస్తానని చెప్పినారు. కార్యకర్తలు పదవుల్లో కాదు, ఎక్కడైనా సమర్థుడైన కార్యకర్త దొరికితే ఎమ్మెల్యే పదవి వరకు కూడా తీసుకుపోతానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారని చెప్పి కార్యకర్తలు గమనించండి. పనిచేసే కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే స్థాయి వరకు కూడా పోవచ్చు. ఈ కారణాలన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని గ్రామాలకు పోయి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని ప్రజలందరికీ వివరించి ఈ తెలుగుదేశం ప్రభుత్వం చేసిన మోసాన్ని ప్రజలందరికీ వివరించి జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి అయ్యే వరకు మనమంతా కలిసి కట్టుగా, మాకు తోడుగా మీరు, మీకు తోడుగా మేము కృషి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కరిస్తూ ముగిస్తున్నాను. నమస్తే.
ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని.